హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ హౌస్లో ఏమేమి జరిగిందో మాట్లాడుకుందాం. చిన్న వీడియో చిటికలో చెప్పేస్తా. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, ఏమవుతుందనేది తెలుసుకోండి. మధ్య మధ్యలో వీడియో రాకుండా దానికి రిలేటెడ్గానే చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బిగ్ బాస్లో నామినేషన్ తర్వాత చీఫ్ కంటెండర్ ఎవరు అవ్వాలి ఏంటి అనేది బిగ్ బాస్ పెట్టిన గేమ్ ఏంటంటే, పైనుంచి టీ షర్ట్ కిందికి వేస్తారు గార్డెన్ ఏరియాలో. ఆ టీ షర్ట్ తీసుకోవాలి, చింపేయాలి. చింపితే కంటెండర్ కానట్టు, చింపకుండా ఒక బొమ్మకి తొడిగిస్తే కంటెండర్ అయినట్టు. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ దీనికంటే ముందు జరిగిన మ్యాటర్ ఏందనే మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ బిగ్ బాస్ స్టార్టింగ్ కాగానే నబీలు, నిఖిల్ అంతే అందరు కలిసి మాట్లాడుకుంటారు అనమాట. నిన్న నామినేషన్లో నాకు యష్మి మీద నాకు ఇలా బ్యాడ్గా వచ్చింది, అది ఎంతవరకు నిజము ఏంటి అనేది యష్మినే నిఖిల్ అడగడం జరిగింది. అంటే ఇది ఎవరన్నారంటే సీత చెప్పింది. సీత నామినేషన్లో నువ్వు బాగా గట్టిగా ఆడే వాళ్ళని, లేడీ అమ్మాయిల్ని వాడుకొని ముందుకు వస్తున్నావు అనేసి చెప్పడం, బయట పోట్రే ఇలా అవుతుంది అది ఇది అని చెప్పేసి నిఖిల్ ఉండి నేను ఇలా వాడుకున్నానా ఏంటి, అది ఎంతవరకు నిజం, అసలు నేను ఇలా ఎప్పుడు చేశాను ఏంటంటే ఆ అమ్మాయి చెప్పిపోయింది ఎవరి గురించి, యష్మి బాగుండాలి ఏందా అనేది చెప్పింది. యష్మి ఏంటి అసలు నువ్వు నన్ను ఎప్పుడు ఆడుకున్నావు, నన్ను ఆడుకోలేదు, నువ్వు ఆడుకున్నట్లు నాకు తెలియదు, నాకు కూడా అనిపించలేదు అనేసి యష్మి మంచిగా ఒప్పేసుకుంటుంది. అయితే వీళ్ళందరూ బాగానే ఉన్నారు. బ్యాడ్ అయింది ఎవరు? సీత. సీత నాకు ఇలా చెప్పేసి వెళ్ళింది అనేసి బ్యాడ్ అయిపోయింది ఎవరు? సీతనే. ఎందుకంటే యష్మి గురించి మంచిగా చెప్పింది, నువ్వు అమ్మాయిని ఇలా అలా అని. కానీ ఏమో బయట అయితే అలాగేం లేదు, అమ్మాయిని వాడుకుంటున్నట్లు అలా కూడా. కానీ ఇక్కడ వీళ్ళంతా ఒకటే, ఎంత ఏమైనా ఏం జరిగినా ఏదైనా యష్మి, పృథ్వీ, మన విష్ణుప్రియ వీళ్ళందరూ ఒకటే గ్రూప్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇండివిజువల్గా ఆడతాననేసి. కానీ దీని తర్వాత నిఖిల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? నేను ఇప్పుడు వరకు మంచిగా ఆడాను, ఇప్పుడు అమ్మాయి వల్ల నాకు బ్యాడ్ అనిపిస్తుంది, నేను వెళ్ళిపోతా, ఓట్లు వేయకండి అనేసి ఫస్ట్ చెప్పడం జరిగింది. మళ్ళీ గంట తర్వాత మళ్ళీ ఏం చెప్పాడు, నేను మంచిగా ఆడతా, ఇండివిజువల్గా ఆడతా, నేను బయటికి వెళ్ళను అనేసి భయపడిపోయిండు. ఎందుకంటే పంపించేస్తారు వీళ్ళు అనేసుకొని భయపడిండు నిఖిల్. అందుకు మళ్ళీ నేను ఆడతా, నన్ను సపోర్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. దీని తర్వాత వీళ్ళందరూ గ్రూప్లో కూర్చొని వాళ్ళ గురించి డిస్కషన్ ఇలా వచ్చింది అలా వచ్చింది అని గుసగుసలు ఆడుకున్నాక బిగ్ బాస్ అనౌన్స్ చేసింది చీఫ్ కంటెండర్ గేమ్. అయితే చీఫ్ కంటెండర్ గేమ్లో ప్రొటెక్ట్ చేయాలన్నమాట. టీ షర్ట్ని చింపకుండా ప్రొటెక్ట్ చేయాలి. అది ఫస్ట్ ఎవరు మన ఈమెది ప్రేరణ టీ షర్ట్ వచ్చింది, చింపేశారు. తర్వాత అందరూ ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చాయి చింపేసుకుంటూ వస్తున్నారు. పృథ్వీ కాపాడారు, అవినాష్ది కూడా చింపేశారు. తర్వాత యష్మిది కాపాడారు. తర్వాత విష్ణుప్రియది కాపాడారు. వీళ్ళు ముగ్గురు అయితే సేఫ్గా చేశారు. మిగతా అన్ని అంటే ఇక్కడ ఎట్లుందంటే గ్రూప్ గ్రూప్ ఆడుకున్నట్టు అట్లా ఆడుకున్నట్లు జనాలకి గ్రూప్ ఆడుతున్నట్లు అనిపిస్తారు, ఆడకుండా చింపేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న చెప్పడము, బయట ఇలా జరుగుతుందని నిన్న నామినేషన్లు వేయడము, ఇవన్నీ బట్టి ఇండివిజువల్గానే ఆడుతున్నారు. కానీ ఇక్కడ చిన్న గొడవలు కూడా వచ్చినాయి అనమాట యష్మికిను విష్ణుప్రియకి. నేను ఎలా ఆడుతున్నాను ఏంటంటే బాగానే ఆడావు ఏమైంది అని అంటే ఎందుకు అలా కోప్పడుతున్నావు అనేసి విష్ణుప్రియ అన్నది యష్మిని. అది వీళ్ళ మధ్యలో చిన్న కాంట్రవర్సీ వచ్చింది. ఇంకా ఒకరికొకరు పగలబెట్టి చింపుకుంటున్నారు. అసలు ఎలా ఉందంటే ఇండివిజువల్గా ఇలా ఆడాలి అన్నట్లుగానే ఉంది. చిన్న చిన్న గ్రూపిజం మాత్రం. ఆ నబీల్ మాత్రం మంచిగా ఆడుతున్నాడు, మంచిగా ఆడతలేడు నాకు అనిపించింది. ఎందుకంటే నబీల్ పృథ్వీది సేవ్ చేశాడు, ఎందుకంటే పృథ్వీ కొంచెం స్ట్రాంగ్ కాబట్టి. తర్వాత ఎవరెవరు సేవ్ చేయాలి ఏందనేది నబీల్ ఎంచుకున్నాడు. కానీ నబీల్ది మాత్రం నిఖిల్ మంచిగా ఉన్నట్లే ఉండి నిఖిల్ బయట స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడితే ఇసిరేసిండు, చింపేశారు నబీల్ది. చూస్తా అది ఇది నబీల్ది ఆల్రెడీ తెలిసిందే కదా, పగబట్టిన పాము <laughs> ఆటోమేటిక్గా చెప్పిందే బిగ్ బాస్లో తెలిసిందే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది జరిగింది. ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ రైట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.